రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం సీఎం చంద్రబాబు ప్రారంభించిన జీరో ప్రాపర్టీ పీ4 కార్యక్రమంలో భాగంగా కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న ఆదేశాల మేరకు లబ్ధిదారులతో సమీక్ష సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్ హాజరై పీ4 పథకం పేదల జీవన శైలిని మార్చే మార్గదర్శి అని అన్నారు. లబ్ధిదారులను అభినందించారు, స్ఫూర్తినిచ్చారు. అభివృద్ధి కోసం టీడీపీ తీసుకుంటున్న ప్రతి అడుగు ప్రజల భవితకే బలమైన మద్దతు పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదా లేని వారు ప్రజల కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎందుకు ఉన్నామా అని వారంతా వారే విమర్శించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం అడ్మిన్ ఆశాలత, టీడీపీ నాయకులు ఆజాం బాషా, శ్రీరాములు, బాబా ఆకాష్, ప్రకాష్, గంగన్న, జయరాం, శ్రీనివాసులు, సచివాలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నవారు నిరుపేద కుటుంబాలకు పీ4 అంటే పబ్లిక్ ప్రాపర్టీ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నమాట. ఆర్థికంగా ఉన్నవారు చిన్నవారిని వారికి దత్తకు తీసుకొని వారికి ఆర్థికంగా బలపరచడమే ఈ పీ4 యొక్క కార్యక్రమం. మనం గమనిస్తున్నాం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రం కానీ ఈ నియోజకవర్గంలో కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి సారథ్యంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయో మనం అందరూ గమనిస్తున్నాం. కానీ కొందరు మూర్ఖంగా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అంటే ఆర్థికంగా వారు కొన్ని కుటుంబాలు మాత్రమే బాగుండాలని వారి ఆలోచన. బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఆర్థికంగా బలంగా ఉండకూడదని వారి ఆలోచనలు. మీరి ఆలోచన ఏమైనా కానీ కూటమి ప్రభుత్వం ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో నిరుపేదలకు ఆదుకొని ఆర్థికంగా వారికి ఆదుకోవడమే, వారికి ఆర్థికంగా బలపరచడమే ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు.